చూపిస్తాను ఉండు.
అతను అతను అతను
బాబు, మీ టికెట్ చూపియా?
చూపిస్తాను అన్న.
తిడుతున్నాడు, టికెట్ చూపించమంటే.
చూపిస్తాను ఉండు.
అంటే మీ చేతిలో ఏదైనా టికెటా? అదే టికెట్?
అదే టికెట్ ఉండు.
నెంబర్ ఎంత?
చూపిస్తాను.
మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
అవును, చెప్తాను అన్న, ఉండు.
పేరుంది.
చూపిస్తాను చూపిస్తాను.
అదే చూపి మనం మేము కూడా అదే మాకు లేట్ అవుతుంది చెప్తున్నాం.
ఏం చెప్తాను? చూపిస్తాను. చూపండి, చూడండి, చూపిస్తాను.
టికెట్ ఏది?
ఎవరు చూపించాలి?
టికెట్ ఏది?
చూపిస్తాను, ఇదిగో చూడండి చూడండి.
అదే టికెటా? నెంబరు అదేనా నెంబరు? ఆహా.
ఈ పొజిషన్లో ఉండరు.
उठो भाई, उठो, उठो।
ఏంటి ఏంటి?
ముప్పై రెండు ముప్పై ఐదో నంబర్ సీట్లు వాళ్ళకి. ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు ఈడ రిజర్వేషన్ ఎక్కాల, వాళ్ళతోనే న్యూసెన్సే కదా.
వీళ్ళు ఎక్కడ ఎక్కారు?
వీళ్ళు పెదిరెడ్డిపల్లి ఎక్కారు.
ఆ, ముగ్గురు.
ముగ్గురు.
చెత్తనా కొడక, ఎవరు?
డ్రైవర్ బస్ టైం అవుతుంది పోవాలా, ఆ, అదే సంగతి చేస్తే ఆడ వాగ్దానం జరిగింది. సార్ చూపేమనిండు, వాళ్ళు చూపిలా. ఎంతసేపు బస్ ఆపుతా ఉండు, టైం అవుతుండే, ఆయన సార్ పోవాలా, బస్ చూపించాలి కదా, టైంకి చూపించలేదు వాళ్ళు.
ఆ.
అందుకని చెప్పి సీఏ గారికి ఫోన్ చేస్తే స్టేషన్ కాడికి తీసుకురమ్మంటే మనం స్టేషన్ కాడికి తీసుకొచ్చాం.
ఎక్కినాము. వాళ్ళు న్యూసెన్స్ చేశారంట బస్సులో. డ్రైవర్ని ఏమో తప్పుగా మాట్లాడారు. డ్రైవర్ అంటున్నాడు సార్. గిన్బాల్ ఇక్కడ జరిగిన పెట్టుబడి సార్ జరిగింది.
చూపిస్తారని అన్నాడు, చూపిస్తా చూపిస్తాడు, ఇంకా చూపిలే.
ఏడా?
అక్కడ పెదిరెడ్డిపల్లె.
ఆ.
ఆ తర్వాత వాళ్ళు ఏదో అరుచుకున్నారు, ఇద్దరు తిట్టినట్టున్నారు.
ఆ.
సార్లు దిగమన్నారు, మేము ఎందుకు దిగుతారు అని చెప్పేసి మళ్ళీ సారు ఇక్కడ ఫోన్ చేసినట్టున్నాడు.
బస్ టైం అవుతుందా?
అంతే అంతే, ఒకటే తెచ్చింది. నీ అమ్మ.
లేకపోతే ఇంత టైమింగ్ లేట్ అవుతుంది.
ఏం జరిగింది? నీ పేరు?